మనం ఇక్కడనే కాదు, మన ఇంట్లో దీపారాధన చేసినప్పుడు కూడా
శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. శుభం కరోతి పరబ్రహ్మం దీపం జ్యోతి జనార్దన దీపో హరతు మే పాపం దీపదేవ్యో నమో నమః. తమసో మా జ్యోతిర్గమయ అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
చిన్న స్నానం చేసి రాగానే చదువుతాడు. అక్కడ చిన్న అక్షరాలు.
జయ రామ జయ జయ రామ శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్.
జై శ్రీ
అందరికీ జై శ్రీరామ్. మేము విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తిలో పనిచేస్తున్నామండి. మాది విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి అంటే దైవం, ధర్మం, దేశం గురించి మేము పనిచేస్తుంటాము. ఇందులో భాగంగా ప్రతి వారం ఒక గంట సేపు హనుమాన్ చాలీసా పారాయణము, కొన్ని విషయాలు మంచిగా మాట్లాడుకోసం సత్సంగంలో పెట్టుకుంటుంటాము. సత్సంగంలో భాగంగా గుడిలో కానీ ఇళ్ళల్లో కానీ వారంలో ఒకరోజు ఒక గంట సేపు చేయిద్దాం అనుకుంటున్నాము. ఇలా చేసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా మాకు చెప్తే మేము వాళ్ళకు వచ్చి ఎలా పెట్టుకోవాలి, ఈ సత్సంగాన్ని ఎలా పెట్టుకోవాలి వారం వారం అవన్నీ నేర్పుతానికి మేము ఎంత నల్గొండ పట్టణంలో ఎక్కడికైనా వచ్చి చేద్దామని మేము అదే చేస్తున్నాము, అదే పని చేస్తున్నాము. ఎవరు వచ్చి అడిగినా మేము చేస్తాం. ఎలా చేసుకోవాలో చెప్తాం. హనుమాన్ చాలీసా పారాయణం ఎలా చేసుకోవాలనేది
చాకు ప్లేట్లకు షుగర్. మా ఇంటికి విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి అమ్మాయిలు వచ్చేసి మరి ఇది హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించారు. మరి నాకు చాలా సంతోషంగా అనిపించింది. వాళ్ళు మేడం మన ఇంటికి వస్తాము హనుమాన్ చాలీసా అంటే. ఇవాళ ఈ మధ్యకాలంలో మహిళలు వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఎంతసేపు పిల్లలు పని వాళ్ళు చాకిరితోటే సరిపోతుంది. ఒక సాయంత్రం పూట ఒక గంట చాలా ఇవాళ చాలా హ్యాపీగా అనిపించింది. హనుమాన్ చాలీసా ఒకటే కాదు, దేశభక్తి గీతాలు, ఒక నీతి సూక్తులు, ఒక నీతికి సంబంధించినటువంటి కథలు చాలా చక్కగా అనిపించింది. ఒక పేపర్లోనే నాకు ప్రపంచం అంతా చూపించినట్టుగా ఒక చిన్న పేపర్ తీసుకొచ్చిండ్రు. ఆ పేపర్లోనే ఇవన్నీ ఇంత ఇంత చిన్న పేపర్లోనే వాళ్ళు అన్నీ చూపించారనమాట. దీంట్లో ఏంటి సత్సంగానికి సంబంధించిన ఈ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళవి ఏంటి చాలా ఉన్నాయి. ఇంకా ఏంటంటే ఇవి
బోధకత, హారతి పాటలు, సుభాషితాలు.
బోధకథ, దీపం మనం మన నిత్య దీపారాధన చేసుకుంటాం. చాలామంది దీపం వెలిగించేటప్పుడు ఉండే శ్లోకాలు కొంతమందికి తెలియదు. నిత్య దీపారాధన శ్లోకం అయితే ఏంటి, ఏంటి సంకీర్తన, భజన, దేశభక్తి గీతాలు, చాలా హనుమాన్ చాలీసా, హనుమాన్ చాలీసాకు సంబంధించి ప్రత్యేకంగా బుక్స్ కూడా ఇచ్చిండ్రు.
కొబ్బరికాయ
మరి ఇంత చక్కటి కార్యక్రమం ఆ అమ్మాయి ఏం చెప్తుంది, నన్ను నల్గొండలో పట్టణంలో ఎక్కడ పిలిచినా కూడా నేను వెళ్ళి వేషాలు చేసుకున్న వాళ్ళకి మణిదీప వర్ణన అనేది చేయిస్తే చాలా లక్ష్మీదేవి ఆ ఇంట్లో నివసిస్తుందని చెప్పేసి మణిదీప వర్ణనకి చాలా గొప్ప పేరుంది. అది కూడా ఎన్నిసార్లు చదువుతారమ్మా?
9 సార్లు చదువు.
9 సార్లు చదువుతామని చెప్పేసి అమ్మాయి చెప్తుంది. కాబట్టి మహిళలంతా నాకు ఇదే నేను ఒక వేదికగా చెప్పేది ఏంటంటే, మహిళలంతా ప్రతి వారం ఎక్కడికైనా ఇప్పుడు మనం ఒక నెంబర్ ఇస్తాం మీకు, ఆ నెంబర్కు కాల్ చేసి మీరు ఎక్కడికి రమ్మంటే కూడా అక్కడికి వచ్చి వాళ్ళు వారానికి కొంచెం పప్పు ప్రసాదం చేసుకొని ఇట్లా రాముల వారి హనుమంతుల వారి ఫోటోను, అంటే ఏ దేవుడి ఫోటో అయినా భరతమాత ఫోటో కూడా పెట్టుకోవచ్చు అంటున్నారు.
ఏ దేవుడి ఫోటో అయినా, ఏ దేవుడి ఫోటో లేకుంటే భరతమాత ఫోటో అయినా పెట్టుకోవచ్చు.
అలా ఫోటో పెట్టుకొని ఇంత దీపారాధన చేసుకొని ఇంత నైవేద్యం పెట్టుకొని మనం ఒక అరగంట హనుమాన్ చాలీసా చదువుకొని భజన చేసుకుంటే చాలా మనసుకు కూడా చాలా మనకు ప్రశాంతత, చాలా హాయిగా ఉంటుంది. మరి ఇదే నేను మన మహిళలందరికీ చెప్తున్నాను, అందరూ రండి, బయటికి రండి, అందరము భరతమాత కోసం, మనము దేశం కోసం, ధర్మం కోసం. మన నరేంద్ర మోడీ గారు ఎట్లా అయితే మనకు ఇప్పుడు ఆయన తన జీవితాన్ని త్యాగం చేసి దేశానికి అంకితం చేసిండు ఆయన జీవితాన్ని.
దేశానికి అంకితం చేసింది.
మరి మన నరేంద్ర మోడీ గారు అంతటి వారే మనం అట్లా చేసినప్పుడు మనం మహిళలం మనం ఒక్క అరగంట ఆయన 365 రోజులు ఏ సెలవు తీసుకోకుండా పనిచేస్తారట. మనం కనీసం ఒక వారానికి ఒక్కరోజన్నా ఇట్లా అందరం కలుసుకొని సత్సంగం ఏర్పాటు చేసుకొని మనందరం రోజు ఇలా ఇట్లా హనుమాన్ చాలీసా అయితే ఏంటి, ఇంకా దేశభక్తికి సంబంధించిన అయితే ఏంటి, నీతి కథలు అయితే ఏంటి చెప్పుకొని ఉండాలని చెప్పేసి నేను మహిళలందరినీ కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్.
ఎట్లా ప్రసాదం తెచ్చిరా? మీరు తీసిందా? రెండు ఫోటోలు.
రెండు ఫోటోలు తీసినవా?
స్టార్టింగే.
సరే.
ఏమైనా.